మా, లంచ్లోకి ఏం చేస్తున్నావు?
లంచ్లోకమ్మా ఇదిగో ఇక్కడ రైస్ కడిగి పెట్టేసాను. ఇంకా పప్పు టమాటా చేస్తున్నాను ఈ రోజు అయితే. ఇదిగో కందిపప్పుని ఇలా శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నాను. ఈలోగా టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసాను. ఈ రోజు నేను ఇంకా కుంకుమ పూజ చేయించుకున్నాను కాబట్టి ఇంకా ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తినను, సరేనా? ఇదిగో ఇందులో వేసేస్తున్నాను చూడమ్మా పచ్చిమిర్చిని, టమాటాలు, అందులో పసుపు, కారం, సరేనా? ఇప్పుడు విజిల్స్ ఏం చేస్తాను మెత్తగానే, అంటే ఒక 4-5 దాకా, సరేనా? మనకి పప్పు ఉడికిపోయిందమ్మా. ఇలా పప్పు గుత్తుతో ఒకసారి ఇలా నలిపేసుకున్నాను టమాటాలని అట్లని. ఇప్పుడు ఇలా పక్కకి వేసేద్దాం. చింతపండు రసం వేస్తున్నాను. ఇలా వేసుకుని మళ్ళీ ఒక కొత్త కొత్తలు ఆడించాలి మంచిగా, అప్పుడే బాగుంటుంది. అందులో తగినంత ఉప్పు వేసుకుని చక్కగా కొత్త కొత్తలు ఆడించేయాలి మంచిగా. ఇదిగోమ్మా పప్పు మనకి బాగా ఉడికింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇదిగో ఇక్కడ ఆల్రెడీ తాలింపులో కూడా ఇదిగో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కలిమాకు, ఇంగువ వేసాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇదిగోమ్మా మనకి పప్పు టమాటా రెడీ.
ఓకే.